నెల్లూరులో సందడిగా జరిగిన బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ నేటితో ముగిసింది. ఐదు రోజుల పాటు కోలాహలంగా జరిగిన రొట్టెల పండుగకు ప్రభుత్వం చక్కటి ఏర్పాట్లు చేసింది. సుమారు ఐదు కోట్ల రూపాయలతో దర్గాకు వచ్చే భక్తులకు సకల సౌకర్యాలు కల్పించింది. చివరి రోజు రొట్టెల పండుగలో పాల్గొనేందుకు బారాషహీద్ దర్గాకు దేశ విదేశాల నుంచి లక్షలాది భక్తులు తరలివచ్చారు. స్వర్ణాల చెరువులో స్నానాలు ఆచరించి కోరికల రొట్టెలను మార్చుకున్నారు. బారాషహీద్లను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
నేను ఇది ఫస్ట్ టైం రావడం, బట్ ఏంటంటే చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. ఉద్యోగ రొట్టె పట్టుకున్నాము, ట్రై చేసాం.
ఆల్మోస్ట్ అన్ని ట్రై చేసాము. ఇల్లు కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ ఆల్మోస్ట్ అన్ని ట్రై చేసాము.
నేను కరోనాకు ముందు వచ్చాను. పాపకి మ్యారేజ్ రొట్టి ఉద్యోగ రొట్టి తీసుకెళ్ళాను. పాపకు మ్యారేజ్ అయ్యింది, ఉద్యోగం కూడా వచ్చింది. తెచ్చి వదిలేసిపోతున్నాను సార్. నాకు ఆరోగ్య రొట్టి పట్టుకో, జబ్బు రొట్టి పట్టుకోపోయాను. ఆరోగ్యం బాగుంది కొంతవరకు. ఊతకర్ర మీద నడుస్తున్నాను, ఇప్పుడు బాగానే ఉంది.
ఫస్ట్ టైం ఇక్కడికి రావడము. నార్మల్గానే వచ్చాను. సంతానం రొట్టె తీసుకున్నాను మా సిస్టర్కి. ఆ రొట్టె తీసుకోవడానికి వచ్చాను అంతే. నమ్మకంతోనే వచ్చాను.